అందరికీ నమస్తే అండి. Welcome to ABHIRUCHI VANTALU.
Paneer అంటేనే ఎన్ని రెసిపీస్ చేసినా బోర్ కొట్టకుండా ఉంటుంది కదండి. ఈరోజు మన ఛానల్లో టిఫిన్కి రైస్కి సెట్ అయ్యేలాగా కడాయి పన్నీర్ కర్రీని రెడీ చేసుకుందామండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను 200 గ్రాముల పన్నీర్ని తీసుకున్నానండి. తీసుకున్న పన్నీర్ని క్యూబ్ పీసెస్ ఉండేటట్టుగా కట్ చేసుకుని తీసుకోండి. ఈ పీసెస్ని మీడియం సైజులో ఉండేటట్టుగా కట్ చేసుకుని ఒక ప్లేట్లోకి తీసుకోండి. వీడియోలో చూపించిన విధంగా ఒక ఆనియన్ని హాఫ్ని తీసుకుని కట్ చేసుకోండి. దీన్ని చిన్న ముక్కలుగా కట్ చేయకుండా ఇలా పెద్ద ముక్కలుగా ఉండేటట్టు లేయర్లను తీసుకోండి. ఇలా లేయర్లుగా తీసుకున్న ఆనియన్ని ఒక ప్లేట్లోకి తీసుకోండి. ఒక క్యాప్సికాన్ని తీసుకుని హాఫ్ కట్ చేసుకోండి. తీసుకున్న క్యాప్సికాన్ని మీడియం సైజు పీసెస్లా ఉండేటట్టు కట్ చేసుకుని తీసుకోండి. ఇలా కట్ చేసుకున్న capsicum పీసెస్ని కూడా ప్లేట్లోకి తీసుకోండి. స్టవ్ పై కడాయి పెట్టుకుని కడాయిలో 3 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం కట్ చేసుకున్న పన్నీర్ పీసెస్ని వేసుకుని లైట్గా ఫ్రై చేసుకుని తీసుకోండి. పన్నీర్ పీసెస్ ఇలా ఫ్రై అయిన తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి తీసుకుని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు అదే ఆయిల్లో మనం కట్ చేసి పెట్టుకున్న క్యాప్సికాన్ని ఆనియన్ని కూడా వేసుకుని వేయించుకోండి. ఆయిల్లో వేసుకున్న capsicum ఆనియన్ని రెండింటిని కలుపుతూ ఒక నిమిషం పాటు వేయించుకొని ఇవి వేగిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకోండి. ఆనియన్ capsicum ముక్కలు ఎక్కువసేపు వేగకూడదండి, జస్ట్ ఒక నిమిషం పాటు వేయించుకొని తీసుకోండి. అదే ఆయిల్లో పావు టీ స్పూన్ జీలకర్రను వేసుకోండి. ఒక బిర్యానీ ఆకుని తుంచుకుని వేసుకోండి. ఇవి వేగుతున్నప్పుడు ఒక మీడియం సైజ్ ఆనియన్ని సన్నగా తరిగి వేసుకోండి. ఆనియన్ ఇలా సన్నగా తరిగి వేసుకోవడం వల్ల మీకు గ్రేవీ బాగా వస్తుందండి. ఆనియన్స్ ఇలా వేగేటప్పుడే కట్ చేసుకున్న 2 పచ్చిమిర్చిని కూడా యాడ్ చేసుకుని కలుపుతూ వేయించుకోండి. ఆనియన్స్ ఇలా కొద్ది కలర్ మారిన తర్వాత 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకుని పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోండి. ఇందులో 2 మీడియం సైజు టమాటాలు మిక్సీ జార్లో వేసుకుని మెత్తగా పేస్ట్ చేసుకుని వేసుకోండి. వేసుకున్న టమాటా పేస్ట్ని ఆయిల్లో బాగా కలుపుకుని 2 నిమిషాల పాటు ఆయిల్ పైకి తేలేంత వరకు మగ్గించుకోండి. ఇలా గ్రేవీలోంచి మనకు ఆయిల్ పైకి తేలుతున్నప్పుడు ఇందులో కారానికి తగ్గట్టుగా 1 టేబుల్ స్పూన్ కారాన్ని, రుచికి సరిపడా సాల్ట్ని, హాఫ్ టేబుల్ స్పూన్ పసుపుని వేసుకోండి. 1 టేబుల్ స్పూన్ మసాలా పొడిని, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర పొడిని కూడా వేసుకుని బాగా కలుపుకోండి. ఇలా బాగా కలిపిన తర్వాత 1 టేబుల్ స్పూన్ బటర్ని కానీ ఫ్రెష్ క్రీమ్ని కానీ ఉంటే వేసుకోండి. ఈ కర్రీలో బటర్ వేయడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇందులో వేయించి పక్కన పెట్టుకున్న పన్నీర్ పీసెస్ని కూడా వేసుకోండి.
అదేవిధంగా వేయించి పక్కన పెట్టుకున్న ఆనియన్ capsicum పీసెస్ని కూడా వేసుకుని వీటన్నిటిని గ్రేవీలో బాగా కలిసేలాగా కలుపుకోండి. మనం వేసుకున్నవన్నీ గ్రేవీలో బాగా కలిసేలా కలుపుకున్న తర్వాత ఇందులో కర్రీకి సరిపోయిన వాటర్ని యాడ్ చేసుకోండి. కర్రీలో వాటర్ని ఎక్కువ యాడ్ చేయకండి, పన్నీర్ ఉడికేటట్టు వాటర్ వేసుకుంటే సరిపోతుంది. వాటర్ యాడ్ చేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టుకుని ఉడికించుకోండి. మధ్య మధ్యలో గ్రేవీని చెక్ చేసుకుంటూ అడుగంటకుండా చూసుకోండి. గ్రేవీ ఇలా దగ్గర పడుతున్నప్పుడే వెచ్చ చేసుకున్న కస్తూరి మేతిని కూడా వేసుకుని ఒకసారి బాగా కలుపుకోండి. ఇలా గ్రేవీ దగ్గర పడినప్పుడు చివరిగా ఇందులో కొత్తిమీరని యాడ్ చేసుకుని ఒకసారి బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోండి. అంతేనండి, ఎంతో టేస్టీ అయిన కడాయి పన్నీర్ కర్రీ రెడీ అయిపోయింది. ఈ కడాయి పన్నీర్ కర్రీ రైస్కైనా టిఫిన్కైనా చాలా టేస్టీగా ఉంటుందండి. ఎంతో టేస్టీ అయిన ఈ కడాయి పన్నీర్ కర్రీని మీరు తప్పకుండా ఒకసారి ట్రై చేసి చూడండి. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అమూల్యమైన ఫీడ్బ్యాక్ని తెలియచేయండి.